హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను భద్రాచలంలోని నెంబర్ వన్ ఫిజియోథెరపిస్ట్ గురించి ఈరోజు చెప్పదలుచుకున్నాను. ఈ సార్ పేరు రామ్నాయక్ సార్. ఇక్కడ సాయి బాలాజీ ఫిజియోథెరపీ సెంటర్ ఉంది భద్రాచలంలోనే నెంబర్ వన్. గూగుల్ సెర్చ్లో కూడా సార్దే వస్తుంది. ఇక్కడ నడవలేని వారిని కూడా నడిపిస్తూ ఉన్నారు సారు. అలాగే పక్షవాతం, సయాటికా మరియు నరాల బలహీనత మొదలైనటువంటి రకరకాల నర ఈ నరాలకు సంబంధించినవి మరియు ఎముకలకు సంబంధించిన వాటికి ఇక్కడ ఎంతో స్పెషలిస్ట్గా సారు ఇక్కడ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఫిజియోథెరపీ సెంటర్కి రావాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. మరియు మా వైఫ్కి సయాటికా ప్రాబ్లం ఉంది, ఎంతో ఇబ్బంది పడుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన మూడు నాలుగు రోజుల్లో చాలా రిలీఫ్గా ఉంది. నా వైఫ్ వారి అనుభవంలో మీకు చెప్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరి కోసం అయితే ఈ వీడియో ఫ్రెండ్స్. ఇక్కడ మన భద్రాచలంలో ఉన్న ఫిజియోథెరపీకి అయితే వెళ్ళామండి. ఇలా చూడండి ఒకసారి, మన భద్రాచలంలో ఫిజియోథెరపీ పెయిన్ రిలీఫ్ సెంటర్ అండి ఇది. అండ్ పెయిన్ రిలీఫ్ సెంటర్ ఇక్కడ రామ్ నాయక్ సారు, తను కూడా న్యూరో స్పెషలిస్ట్, అంటే నరాల స్పెషలిస్ట్ అంట కూడా సారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఫిజియోథెరపీ చేయించబడుతుంది. ఎందుకు అంటే ఇప్పుడు మనకి కాళ్ళు నొప్పులు, ఏళ్ళు నొప్పులు ఉన్న పట్టేసి నరాలు పట్టేయడం, ఇలా కింద పడడం, ఇలా చాలా రకాలుగా నొప్పులు ఉంటాయి కదండి. ఇలా చేతులకి కాళ్ళకి రాడ్లు వేయించుకున్న వాళ్ళు కూడా, అలాగే కాళ్ళు చేతులు చచ్చుబడిన వాళ్ళు, ఇలా చాలా రకాలుగా ఉంటారు కదండి. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఫిజియోథెరపీ చేయబడుతుందంటండి. అలాగే నేను కూడా ఇక్కడ నాకైతే కాలు నరం పట్టేసి ఎప్పటికో వన్ ఇయర్ అయితే అవుతుందండి. ఎన్నో హాస్పిటల్ అయితే తిరిగాను, కానీ నాకైతే ఫిజియోథెరపీ చేయించుకోమని అయితే ఎవ్వరూ చెప్పలేదండి. నేనైతే ఇలా చూడండి, ఇది నాకు చేసేది ఇది ఫస్ట్ ఫస్ట్ డే అండి ఇది కూడా. అయితే నేను వరంగల్ వెళ్ళాక తను ఫిజియోథెరపీ సార్ అయితే అక్కడ ఫిజియోథెరపీ చేయించుకోమన్నారు. ఇక సరే, ఇక వరంగల్లో ఎందుకనేసి ఇక్కడ మన భద్రాచలంలో ఉన్న హాస్పిటల్, ఇక్కడ ఏ హాస్పిటల్ అయితే బాగా చేస్తారో అనేసి గూగుల్లో సెర్చ్ చేస్తే ఇక్కడ ఉన్న రామ్ నాయక్ సార్ అయితే చాలా బాగా చేస్తారు అనేసి అయితే గూగుల్లో అయితే వచ్చిందండి. అందుకే ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడికి వచ్చి చూస్తే సార్కి నా ప్రాబ్లం అయితే చెప్పాను. చెప్పిన తర్వాత ఇలా కాలు ఎక్స్రే అయితే తీపిచ్చారు. తనైతే తీపిచ్చిన తర్వాత నాకున్న ప్రాబ్లమ్ని బట్టి అయితే ఇక్కడ సార్ అయితే ఎక్సర్సైజులు కూడా చేపిస్తున్నారు. ఒకసారి అయితే ఇలా చూడండి, ఫిజియోథెరపీకి ఇది ఒక ట్రాక్షన్ అండి. ఇది మన నడుముకి వెన్నుపూస బోన్స్ అయితే ఉంటాయి కదా, అవి కిందకి ఇలా జాయింట్ లాగా ఏమైనా ఉంటే మాత్రం సార్ ఇక్కడ ఎక్సర్సైజ్ చేపించేది సారేనండి. ఇలా చూడండి, డైరెక్ట్గా చాలా వరకు ఆ సారే చేస్తారు. సారు బలంగా ఎంతో బలం ఉపయోగించి సారు అసలు చాలా బాగా చేస్తున్నారండి. నేనైతే ఎక్కడ చూడలేదు ఇలా చేయడం అయితే. ఇది ఒక్కటే కాదండి, ఎంతో మందికి ఇలా చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా సార్ చేసే ప్రతి ఒక్కటి కూడా సారే డైరెక్ట్గా సార్ చేస్తున్నారు. ఇక ఇలా చూడండి, మాకైతే ఇది థర్డ్ డే అండి. ఇలా బెల్ట్ పెట్టడం వల్ల మన నడుము పూసకున్న డిస్కులు అంటే అవి బోన్స్ అనేవి దగ్గరగా జాయింట్గా ఉన్నవి విడంగా విడంగా అయిపోతాయి అనేసి విడంగా రావాలని అదొక ట్రాక్షన్ అయితే పెడతారు. అలాగే మాకున్న మసాజ్ మాకున్న దానికైతే కాలుకి, అలాగే నడుముకైతే నడుముకి మసాజ్ చేసి ఇక కరెంటువి కూడా పెడతారండి. కరెంటువి పెట్టిన తర్వాత ఇక లైట్ వేడి హీట్ కూడా పెడతారు. ఫస్ట్ అయితే ఇలా చూడండి, మేమైతే వెళ్ళిన తర్వాత ఇదైతే మా అత్తయ్యకండి. ఇక మా అత్తయ్య గారికి కూడా ఎప్పటి నుంచో కాలు నొప్పులు నడుము నొప్పి ఉన్నాయి కాబట్టి ఇక మా అత్తయ్య కాలుకైతే ఎక్స్రే తీశారు. ఎక్స్రే తీసిన తర్వాత చెప్పారండి, నీ కాలు అయితే చచ్చిపడిపోతుంది, తొందరగా అయితే హాస్పిటల్లో చూపించుకోవాలి, లేదా ఒక త్రీ మంత్స్ అయినా ఆపరేషన్ అయితే చేయించుకోవాలి, లేకపోతే ఒక త్రీ మంత్స్ ఫిజియోథెరపీ చేయించుకోవాలని అయితే చెప్పారు. ఫస్ట్ అయితే మేమైతే ఫిజియోథెరపీకి అయితే ఇంపార్టెన్స్ అయితే ఇచ్చామండి. ఒక త్రీ మంత్స్ చూసిన తర్వాత నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వలేను, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఇస్తాననేసి చెప్పారండి. అందుకే ఇక్కడైతే అత్తయ్య గారికి కూడా ఫిజియోథెరపీ అయితే చేపిస్తున్నాము. ఇలా చూడండి, ఒక్క రోజుకి వచ్చేసి అయితే త్రీ హండ్రెడ్ అయితే తీసుకుంటారు. ఫీజు కూడా త్రీ హండ్రెడ్ తీసుకుంటారండి. అలాగే ఇక్కడ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మేము అడిగి తెలుసుకున్నాము, ఎందుకంటే ఇక్కడ ఎలా ఉంటుంది అనేసి. వర్క్ కూడా చూడండి ఒకసారి ప్రతి ఒక్కరిని అడిగిన వాళ్ళకి మీకు ఎలా ఉంది, తగ్గిందా లేదా అనేసి అడిగితే ఇక్కడికి వచ్చిన చేపించుకునే ప్రతి వాళ్ళు కూడా అండి, మాకు చాలా ఇక్కడికి వచ్చాక చాలా వరకు తగ్గింది, మాకు మేము నడవగలుగుతున్నాం, మేము చేతులు కూడా ఇలా తిప్పగలుగుతున్నాం, మాకు చేతులు కూడా మంచిగా తిరుగుతున్నాయి, మేము మాట్లాడగలుగుతున్నాం, ఇలా చాలా రకాలుగా చెప్పారండి. ఇలా చూడండి, ఇక్కడ మిషన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇదైతే వేడి పెట్టేదండి, ఇది వేడి చేసేది, మన బాడీకి హీట్ అయ్యేది. అలాగే ఇదైతే సైకిల్ తొక్కేది, ఇంకా ఇంకొకటి వచ్చేసి అది చక్రం తిప్పేది. చేతులు సరిగ్గా లేని వాళ్ళకైతే ఆ చక్రంతో తిప్పుతున్నారు. ఇలా చూడండి, ఈ ఆంటీకి అయితే ఫస్ట్ అయితే చెయ్యి ఇలా ముందుగానే ఉందంటండి. అసలు ఇలా పైకి లెగడం కానీ అసలు వెనక్కి వెళ్ళడం కానీ అసలు ఉండేది కాదంట. ఇలా చూడండి, ఇలా రెండు సైకిల్స్, బాల్స్ ఇలా చాలా రకాలుగా ఉన్నాయి ఇక్కడైతే. ఆంటీని అడిగితే నాకు ఇక్కడికి వచ్చాకే నేను చెయ్యి పైకి లేపగలుగుతున్నానమ్మా అనేసి అయితే చెప్పారు. ఇలా అడిగిన వాళ్ళు చెప్పిన వాళ్ళు కూడా చాలా ఉన్నారండి. చాలా వరకు అయితే తగ్గిందంట, మేము కూడా తగ్గుతుంది. అలాగే మీ అందరికీ కూడా ఇలా ఏదైనా యూజ్ అవుతుందనేసి అయితే వీడియో తీసి పెట్టాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. బాయ్.